ఓం శ్రీ గురుభ్యో నమః. SAS TV ప్రేక్షకులకు శుభాభివందనములు. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ. అక్టోబర్ 3వ తేదీ నుండి ఆశ్వీజ మాసం మొదలవుతున్నది కాబట్టి అక్టోబర్ 3వ తేదీ నుండి నవంబర్ 1వ తేదీ వరకు ఈ మాసం ఉంటుంది. ఈ ఆశ్వీజ మాసంలో ద్వాదశ రాసులకు మాస ఫలములు ఎలా ఉండబోతున్నాయో సూచనప్రాయముగా ఒకసారి పరిశీలన చేసుకుందాం. ముందుగా పంచాంగ వివరములు. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వీజ మాసము, శుక్లపాడ్యమి, హస్త నక్షత్రము, ఐంద్రయోగము, కింస్తుఘ్న కరణము, గురువారముతో ఈ మాసం మొదలవుతున్నది. అదేవిధంగా శరవన్నవరాత్రులు కూడా ఆరంభమైనాయి. 12వ తేదీ మహానవమి వరకు నవరాత్రుల్లో ఆదిపరాశక్తి అయినటువంటి అమ్మవారిని విభిన్న రూపాలుగా మనం ఉపాసిస్తాము. విజయదశమి రోజు శమీ పూజ, ఆయుధ పూజ అంటే మహానవమికి పూర్తి చేసి దశమి వేడుకలు జరుపుకుంటాం. ప్రతిరోజు ద్వాదశ రాశుల వారు తప్పకుండా అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రాలని, దుర్గా సప్తశతి, దుర్గా సప్తశ్లోకి సంబంధించినటువంటి మంత్రములను పారాయణం చేసుకుంటూ ప్రతిరోజు పూజ చేయడం వలన అన్నింటా జయం కలుగుతుంది. ద్వాదశ రాశులకు మాసఫలమును పరిశీలించబోయే ముందుగా గ్రహ సంచార గమనాలను పరిశీలన చేస్తే కన్యలో రవి, బుధ, చంద్రకేతువులు సంచరిస్తున్నారు. సూర్యోదయ లగ్నము కన్య, అంటే సూర్యుడు మనకు అక్టోబర్ నెలలో 17వ తేదీ తులాకు సంక్రమణం చేస్తారు. అంటే 16వ తేదీ వరకు సూర్యోదయ లగ్నం కన్య అయితే మిగిలిన మాసం అంతా అంటే మాసంలో ఆ ఉత్తరార్ధం అంతా సూర్యోదయ లగ్నం తుల అవుతుంది. ఇప్పుడు తులలో శుక్రుడు, కుంభంలో శని వక్రగతిలో సంచరిస్తున్నారు. మీనంలో రాహువు, వృషభంలో గురువు, మిథునంలో కుజుడు సంచరిస్తున్నారు. ఈ మాసంలో జరగబోయేటువంటి ముఖ్యమైన గ్రహగతులను చూస్తే 9వ తేదీ అంటే అక్టోబర్ 9వ తేదీ మధ్యాహ్నం 12:35 నుండి గురుగ్రహము వక్రగతిలో ఉంటుంది. అది ఫిబ్రవరి 2025 వరకు ఉంటుంది. ఫిబ్రవరి 4వ తేదీ 2025 వరకు వక్రగతిలో ఉంటుంది. గురువు వక్రగతిలో ఉన్నప్పుడు శుభకార్యములు, గృహప్రవేశాది కార్యక్రమాలు, శంకుస్థాపనలు, దేవతా ప్రతిష్టలు ఇవన్నీ చేయరు. అదేవిధంగా వివాహాలకి ఇది శుభ సమయం కాదు. అదేవిధంగా గమనించదగ్గ సూచన గురువు వక్రగతి గురించి.
అదేవిధంగా బుధగ్రహము అక్టోబర్ 11వ తేదీ తులారాశికి సంక్రమిస్తారు. 13వ తేదీ శుక్రుడు వృశ్చిక రాశిలోకి సంక్రమణం చేస్తారు. అదేవిధంగా కుజగ్రహము 20వ తేదీ కటక రాశిలోకి ప్రవేశం జరుగుతుంది. ఇది ఈ మాసంలో ముఖ్యమైన నవగ్రహ సంబంధించినటువంటి ఈ గ్రహములలో ముఖ్యముగా కుజుడు, రవి, శుక్రుడు, బుధుడు ఈ సంచారం జరుగుతుంది. గురువు మాత్రం వక్రగతి అయితే ప్రారంభమవుతుంది. తులారాశి సంబంధించినటువంటి నక్షత్రములు చిత్త 3, 4 పాదాలు, అదేవిధంగా స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు తులారాశి సంబంధించినటివి. ఈ తులారాశి వారికి వివాహాది శుభ కార్యక్రమాలు సంబంధించినటువంటి నిశ్చయం అవుతాయి. బంధుమిత్రులతో ఇల్లు సందడిగా కొంత ఉత్సాహకరంగా ఉంటుంది. సంగీత వాయిద్య కళాకారులకు మంచి ప్రోత్సాహకర రోజులు. వ్యవసాయదారులకు అనువైన సమయంలో క్రయ విక్రయాల యందు లాభాలు కలుగుతాయి. ఈ నెలలో మొత్తం మీద అనుకూలంగా ఉంది. ఇంటా బయట మీ మాటకు విలువ పెరుగుతుంది. చేపట్టిన పనులన్నీ సకాలంలో పూర్తి చేస్తారు. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి అనారోగ్య సమస్యల నుండి కొంత ఉపశమనం లభిస్తుంది. నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేయగలుగుతారు. స్థిరాస్తి వ్యవహార విషయంలో శత్రువులు కూడా మిత్రులుగా మారి సహాయ సహకారాలు అందిస్తారు. కుటుంబ సభ్యులతో సఖ్యత పెరిగి అన్నింటా మంచి జరుగుతుంది. అదేవిధంగా ఉద్యోగంలో ఉద్యోగ వాతావరణం కూడా ప్రశాంతంగా ఉంటుంది. మాసాంతంలో మీరు కోరుకున్న స్థానచలన సూచనలు అనేటివి కనబడుతున్నాయి. దూర ప్రయాణాలు అయితే చేయవద్దు, అంత మంచిది కాదు. చిత్తా నక్షత్రం వారికి ఈ మాసాధిపతి కుజగ్రహం అయింది కనుక ఉద్వేగానికి లోను కాకుండా మాటల్లో కానీ వాహనం నడిపేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా, చాలా నిదానమే ప్రధానం అనుకున్న ముందుకు నడవడం వలన చిత్తా నక్షత్రం వారికి మంచి జరుగుతుంది. అదేవిధంగా స్వాతి నక్షత్రం వారికి మాసాధిపతి బుధగ్రహం అయింది కాబట్టి బుధుడు శుభగ్రహంగా ఉంటున్నాడు. కాబట్టి విష్ణు సంబంధమైనటువంటి భక్తులతో కానీ సజ్జన సాంగత్యము, అదేవిధంగా పురాణాది ఇతిహాసాలని చదవడం, సద్గ్రంథ పఠనం చేసి ఆనందంగా కాలాన్ని గడుపుగలుగుతారు. అదేవిధంగా విశాఖ నక్షత్రం వారికి గురుగ్రహము అన్నింటికంటే శుభగ్రహమైనటువంటి గురువే ఈ మాసాధిపతి అయినాడు కనుక విశాఖ నక్షత్రం వారికి ధనలాభము, జ్ఞాన అభివృద్ధి జరిగి గురువులు దర్శనం దొరుకుతుంది, అన్నింటా శుభం జరుగుతుంది. మొత్తం మీద ఈ తులారాశి వారికి గ్రహముల యొక్క విధానం బట్టి మనం పరిశీలిస్తే చాలా అనుకూలంగా ఉంది. అష్టమంలో గురు సంచారం జరుగుతుంది కనుక శ్రీ దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణం చేసుకోవడం, ఈ దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి పూజ చేసుకోవడం వలన చాలా శుభం జరుగుతుంది. జాతక పరిశీలన కొరకు, జాతక దోష పరిహారముల కొరకు సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 9550005971. ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.